Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మైదాపిండి వాడకుండా బియ్యపిండితో క్రిస్పీగా చకోడీలను ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. పిండిని ఉడికించే అవసరం లేకుండా అప్పటికప్పుడు నేను చూపించే విధంగా పిండిని కలుపుకొని చకోడీలు చేసుకున్నారంటే చకోడీలు అనేవి క్రిస్పీగా గుల్లగా వస్తాయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. చకోడీలు తయారు చేసుకోవటానికి ఒక కప్పు పుట్నాల పప్పును తీసుకున్నాను. ఈ పుట్నాల పప్పుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకోవటానికి ఒక గిన్నె తీసుకొని మిక్సీ పట్టుకున్న పుట్నాల పప్పు పిండిని ఇలా జల్లెడతో జల్లించుకొని తీసుకోవాలండి. ఇలా జల్లించుకోవటం వల్ల మనం మిక్సీ పట్టుకునేటప్పుడు ఏమన్నా వేస్ట్ ఉన్నా, పిండి సరిగ్గా మెదగకపోయినా మనకి మెత్తటి పిండి అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇందులో ఉన్న బరకను తీసేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న కప్పు పుట్నాల పప్పుకి మూడు కప్పులు బియ్య పిండిని తీసుకోవాలి. మనం తీసుకున్న కప్పు పుట్నాల పప్పుకి మూడు కప్పులు బియ్య పిండి తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. బియ్య పిండిని కూడా ఇలా జల్లించుకొని తీసుకోవాలండి. ఇలా జల్లించుకొని తీసుకోవటం వల్ల మనకి పిండి అనేది మెత్తగా ఉంటుంది. మనం చేసుకునే చకోడీలు అనేవి క్రిస్పీగా వస్తాయండి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వామును తీసుకొని ఈ వాముని ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా వేసుకోవటం వల్ల వాము ఫ్లేవర్ అనేది మనకి చకోడీల్లో బాగా తెలుస్తుంది. టూ టేబుల్ స్పూన్స్ నువ్వులు తీసుకొని వేసుకోవాలండి. ఈ నువ్వులు వేసుకోవటం వల్ల చకోడీలు తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ నువ్వులు తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. మనం వేసుకున్న ఉప్పు కారాలన్నీ ఈ పిండికి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న పిండికి తగ్గట్టు ఆయిల్ తీసుకోవాలండి. నేనైతే ఒక వంద గ్రాముల ఆయిల్ని బాగా హీట్ చేసుకొని వేడివేడి నూనె పోసుకొని కలుపుకుంటున్నాను. మీ దగ్గర వెన్న కానీ బటర్ కానీ ఉన్నా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అవేమీ లేనప్పుడు ఇలా ఆయిల్ వేసుకొని చేసుకున్నా చాలా బాగొస్తాయి. ఇలా వేడి నూనె పోసుకున్నప్పుడు డైరెక్ట్గా చేయి పెట్టకుండా సైడ్ నుంచి పిండిని పైకి అనుకుంటూ ఆయిల్ పిండిలో కలిసే విధంగా ఇలా కలుపుకున్నారంటే ఆ హీట్ అనేది చేతికి రాకుండా ఉంటుందండి. ఆయిల్ పిండి మొత్తం కలిసేలాగా కలుపుకొని ఇలా ఉండలాగా చుట్టామంటే ముద్దయింది అనుకుంటే మనకి మనం తీసుకున్న పిండికి ఆయిల్ కరెక్ట్గా సరిపోయిందని అర్థమవుతుంది. పిండిని కలుపుకోవటానికి స్టవ్ మీద వాటర్ పెట్టి నీళ్ళను మరిగించుకొని తీసుకోవాలి. ఇలా వేడి నీళ్ళు వేసుకొని కలుపుకోవటం వల్ల పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. మరీ లూజ్గా కలుపుకోకూడదు, అలా అని మరీ గట్టిగా పిండిని కలుపుకోకూడదు. వీడియోలో నేను చూపించే విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ పిండి మొత్తం ఒక ముద్దలాగా ఫామ్ అయ్యేంత వరకు పిండిని కలుపుతూనే ఉండాలి. చూడండి, మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. పిండి అనేది ఇలా సాఫ్ట్గా ఉండాలండి. ఈ పిండి ఆరిపోకుండా దీనిపైన ఒక తడి బట్టను వేసుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ మనం చకోడీలను తయారు చేసుకోవాలి. మనం తీసుకున్న పిండి ముద్దని ఇలా ఒక చెక్క పైన కానీ లేదంటే ఒక ఫ్లాట్ బల్ల పైన కానీ ఇలా సన్నగా రోల్ చేసుకొని చకోడీలా చుట్టుకున్నామంటే మనకి చకోడీలు అనేవి రెడీ అయిపోతాయి. మనం చేసుకున్న చకోడీలు అనేవి ఊడిపోకుండా రెండు సైడ్స్ ఇలా జాయింట్ చేసుకున్నామంటే మైదా పిండితో చకోడీలు చేస్తే పర్ఫెక్ట్గా ఎలా వస్తాయో బియ్య పిండితో చేసిన చకోడీలు అనేవి ఇలా నేను చూపించిన విధంగా చేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలాగే మిగిలిన పిండి మొత్తాన్ని చకోడీలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చకోడీలను డీప్ ఫ్రై చేసుకోవటానికి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న చకోడీలన్నింటినీ ఇలా జల్లెట్లో వేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా జల్లెట్లోనే ఉంచి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని తర్వాత ఆయిల్లో వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఫ్రై చేయటం వల్ల చకోడీలన్నీ ఈవెన్గా ఫ్రై అయిపోతాయండి. లేదంటే మనం ఒక్కొక్కటిగా వేసుకున్నామంటే ముందు వేసుకునేవి ఫ్రై అయిపోతాయి, వెనక వేసుకునేవి సరిగ్గా ఫ్రై అవ్వవు. చకోడీలు ఫ్రై అయిన తర్వాత కలర్ కూడా అన్నీ ఒకేలాగా ఈవెన్గా ఉండవండి. ఇలా వేసుకున్నామంటే అన్నీ ఒకటే కలర్లో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో చకోడీలు అనేవి ఫ్రై అయిపోతాయి. వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు కలపకుండా తర్వాత ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే మనకి చకోడీలు అనేవి ఫ్రై అయిపోతాయి. ఈ ఆయిల్లో ఉన్న బబుల్స్ మొత్తం తగ్గేంత వరకు మనం చకోడీలను ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. చూసారు కదా, మనం చేసుకున్న చకోడీలన్నీ ఒకటే కలర్లో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో చాలా బాగా ఫ్రై అయిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని మిగిలిన చకోడీలను కూడా ఇలాగే వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే ఎంతో క్రిస్పీగా ఉండే బియ్యపిండి చకోడీలు రెడీ అయిపోతాయి. ఈ recipe మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ recipe ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి.